సొంత పార్టీ నేతలే నాపై కుట్ర చేశారు. ఎలిజా కీలక వ్యాఖ్యలు. వైఎస్ఆర్సీపీ చింతలపూడి ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా ఆదివారం నాడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ పార్టీలో చేరిన తర్వాత వైసీపీ సీఎం జగన్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. వైసీపీకి రాజీనామా చేశా, తన రాజీనామా లేఖను అధినేత జగన్ రెడ్డికి పంపించానని తెలిపారు. వైఎస్ షర్మిలారెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరానని అన్నారు. చింతలపూడి నియోజకవర్గంలో స్థానిక రాజకీయాలు తట్టుకోలేకపోయానని అన్నారు. సొంత పార్టీ నేతలే తనపై కుట్ర పన్నారని చెప్పారు. తనను వైసీపీ నేతలు ఇబ్బందులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కార్యక్రమాలకు కూడా పిలవలేదన్నారు. తనకు సమాచారం ఇవ్వకుండానే రీజనల్ కోఆర్డినేటర్ సమావేశాలు పెట్టారని అన్నారు. ఈ విషయాన్ని చాలాసార్లు వైసీపీ అధినేత జగన్ దృష్టికి తీసుకెళ్లానని తెలిపారు. జగన్ నుంచి సరైన స్పందన లేదన్నారు. తన అవసరం పార్టీకి లేదేమోననిపించిందని, అందుకే వైసీపీని వీడానని తెలిపారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది.
హలో,
పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా సమర్పించాను.
అది వైకాపా ఎమ్మెల్యే జైన్ కాంగ్రెస్ అని పెట్టింది. షర్మిల హౌస్,
నా రాజీనామా లేఖని
చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా
పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది.
షర్మిల హౌస్ అని పెట్టాను.
అలాగే పోస్ట్ ద్వారా కూడా నిన్న పంపించడం జరిగింది.
హలో, షర్మిల హౌస్,
అలాగే మా జిల్లా అధ్యక్షుల వారికి కూడా పంపించడం జరిగింది. ఈరోజు మరి గౌరవనీయులు
వైసీపీ ఎమ్మెల్యే జైన్ కాంగ్రెస్ అని,
షర్మిల మేడం గారి చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది.
జైనింగ్ కాంగ్రెస్ షర్మిల హౌస్.
ఎందుకు సార్ అసలు ముఖ్యంగా వైసీపీని ఎందుకు వీడాల్సి వచ్చింది?
తర్వాత విజువల్ పంపిస్తాను.
దానికి చాలా కారణాలు ఉన్నాయి. చింతలపూడి నియోజకవర్గంలో స్థానికంగా నెలకొని ఉన్నటువంటి కొన్ని రాజకీయ పరిస్థితుల వల్ల నేను అక్కడ ఎమడలేక నేను పార్టీని వదిలిపెట్టి బయటకు రావటం జరిగింది.
షర్మిల హౌస్.
అక్కడ స్థానికంగా మరి కొంతమంది నా మీద కక్ష కట్టి అనేక రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టాలని, అవమానపరచాలని చాలా అంటే హేయమైన చర్యలకు పాల్పడ్డారు. అదేంటంటే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేగా నేను ఉండగానే వేరొకరితోటి మరి శంకుస్థాపనలు, ఓపెనింగ్లు చేయటం, అలాగే శిలాఫలకం మీద ఉన్నటువంటి నా బొమ్మను కూడా రాయితోటి చెరిపేయటానికి మరి పాల్పడ్డారు. అలాగే శిలాఫలకం మీద ఉన్న పేరు కూడా తీసేశారు. మరి ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ స్థానికులు కొంతమంది పెత్తందారులు, ఆ పెత్తందారులు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు నేను పార్టీ అధిష్టానానికి తెలియజేశాను. చాలాసార్లు ప్రెస్లో మాట్లాడాను, మీడియాతో మాట్లాడాను. మరి ఈ రకంగా ఉంటే ఇబ్బంది కలుగుతుందని కూడా చెప్పాను. అయితే పార్టీ పెద్దలు ఎవరు కూడా మరి దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఇంకా అదే కొనసాగుతూ ఉంది. అలాగే మరి మా పార్టీ అని అనుకుని నేను ఎంతో కష్టపడి నేను పనిచేశాను. నేను పార్టీని వీడకముందే రీజనల్ కోఆర్డినేటర్ గారు ఆయన చింతలపూడి నియోజకవర్గానికి రావటం, మరి అక్కడ మీటింగ్ జరపటం, నాకు కనీస సమాచారం కూడా ఇవ్వకపోవటం అనేది నాకు చాలా బాధను కలిగించింది. మరి ఇలాంటి సెక్యులరిజం పాటిస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కూడా నేను కులాల బేస్ మీద రాజకీయాలు జరగటం కానీ, మతాల బేస్ మీద రాజకీయం జరగటం కానీ నేను చూడలేదు. నేను రాజకీయాల్లో చూస్తా ఉన్నాను, అంటే ఎంతకాలం నుంచి అబ్జర్వ్ చేస్తా ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. సో ఇలాంటి ఇక్కడ మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయాలకి మరి రాబోయే కాలంలో మరి కాంగ్రెస్ పార్టీ అవసరం ఉందని చెప్పేసి నేను భావించి దీంట్లోకి రావడం జరిగింది.
ఇందాక మీరు అన్నారు కుట్ర చేసినటువంటి వాళ్ళు ఎంపీ శ్రీధర్ కూడా ఉన్నారు.
దానికి పేర్లు చెప్పడం ఎందుకు?
ఆయన ఎంపీ సీట్ ఇవ్వలేదు కదా ఈసారి, ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చారు కదా.
దానికి పేర్లు చెప్పడం ఎందుకు బ్రదర్?
సరే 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 సారీ సారీ సారీ.
పేర్లు చెప్పడం ఎందుకు? మీ అందరికీ తెలుసు కదా.
మీతో పాటు ఎంఎస్ బాబు గారు కూడా పూతలపట్టు నుంచి వచ్చినట్టు తెలిసింది, పార్టీలో చేరలేదా?
అంటే ఈరోజు ఆయన రావటం అయితే జరిగింది కానీ బట్ జాయిన్ అవుతారా లేదనేది నేను ఎట్లా చెప్పగలను? అది ఖచ్చితంగా ఆయనే చెప్పాలి.
షర్మిల గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది.
కలిశారు ఆయన.